దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. కీర్తనల గ్రంథం 91వ అధ్యాయం 3వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, భరోసా లేని ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పటికీ ఎన్నో అపాయాలు, ఎన్నో నాశనకరమైన రోగాలు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ప్రభువారు చెప్తున్నారు, వాటన్నిటి నుండి కూడా నిన్ను విడిపిస్తాను, నిన్ను రక్షిస్తాను అని. మనలో స్థిరమైన విశ్వాసం ఉన్నప్పుడు, ప్రభువు నాకు మేలు చేస్తాడన్న నమ్మకం కలిగినప్పుడు దేవుని యొక్క కార్యాలని మన జీవితంలో చూడగలం. ఆనాడు హిజ్కియాకి మరణకరమైన రోగం కలుగగా ప్రవక్త ద్వారా నీ ఇల్లు చక్కబెట్టుకోమన్నప్పుడు దేవుని వైపు తిరిగి ఆయన సన్నిధిలో కన్నీటితో చేసిన ప్రార్థన దేవుడు ఆలకించాడు. హిజ్కియా ప్రార్థన మెచ్చుకున్న ప్రభువు, హిజ్కియా ప్రార్థన ఆలకించిన ప్రభువు ఆయనకి మరి ఒక 15 సంవత్సరాల ఆయుష్ని ఇచ్చాడు. దేవుడు నీ పట్ల కూడా జాలిపడుతూ ఉన్నాడు. నీవు ఎటువంటి హృదయంతో ఆయన్ని అడుగుతున్నావు? తగ్గించుకుని అడుగుతున్నావా? లేకపోతే నీకున్న అందాన్ని బట్టి, నీకున్న డబ్బును బట్టి, నీకున్న గర్వాన్ని బట్టి దేవుణ్ణి అడుగుతున్నావా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రియ సహోదరులారా, మీరు ఎటువంటి వ్యాధి చేత బాధపడుతున్నా, ఇంట్లో సమాధానం లేకుండా, సమాజంలో గౌరవం లేకుండా, అవమానాలు పాలై, అప్పులు పాలై, ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్న నీకు ప్రభువారు రక్షించబోతూ ఉన్నారు. వేటకాని ఊరిలో నుండి ఆయన నిన్ను విడిపించును అన్నాడు. ఈ సమస్యలనే ఊరిలో నుండి నిన్ను విడిపిస్తాడు, నీకు సమాధానాన్ని, శాంతిని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, ఇహలోకంలో ఉన్నటువంటి శ్రమలను చూసి మనం ప్రభువారిని మర్చిపోతూ ఉంటాం. ఈ యొక్క శ్రమలే మనం లక్ష్య పెడుతూ ఉంటాం. మనం గమనించవలసిన విషయం ఏంటంటే, నిత్యమైన ఆనందం, నిత్యమైన సంతోషం కోసం మనం ఎల్లప్పుడూ కూడా ప్రాకులాడాలి. ఎందుకంటే పరలోకాన్ని సంపాదించుకున్న తర్వాత మనకి అక్కడ ఆకలి దప్పులు ఉండవు, వేదన రోదనలు ఉండవు. ప్రభువుతో పాటు మనం నిత్యం కూడా ఆనందంగా గడిపే గొప్ప స్థలం అది. అటువంటి స్థలాన్ని సంపాదించుకోవాలంటే మనం ఎంత కష్టపడాలి? ప్రభువారు అడుగుతున్నారు, నువ్వు రోజుకి 24 గంటలు కష్టపడాల్సిన అవసరం లేదు. ప్రభువారు చెప్తున్నారు, నా యొక్క ఆజ్ఞల్ని పాటించి పవిత్రమైన జీవితాన్ని గడిపితే నీకు పరలోకం ఇస్తానని చెప్తూ ఉన్నారు.
ఏ లోకంలో మీరు ఎన్ని గంటలు పనిచేసినా, మీకున్న సమయాన్ని బట్టి ఇంకా మరికొన్ని గంటలు పనిచేసినా మిమ్మల్ని మెచ్చుకుని మీకు ఉన్నత స్థానం లభిస్తుందే కానీ శాంతి సమాధానం అనేది మీకు లభించదు. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు, ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి శాంతి సమాధానంతో పాటు జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, ఘనతని కూడా ప్రభు ఇస్తానని చెప్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఆయన యొక్క అమూల్యమైనటువంటి ఆజ్ఞలు మనం అందరం కూడా పాటించి వాటి ప్రకారం నడుచుకుని ఆయన సన్నిధిలో మనం ఉండాలి. ప్రభు సన్నిధిని మనం నిర్లక్ష్యం చేయకూడదు. వారంలో ఒక్కసారైనా ప్రభు సన్నిధికి రావాలి. ఖచ్చితంగా ఆయన సన్నిధిలో మనం గడపాలి. మన విజ్ఞాపనలు, వాక్యాన్ని విని ఆ విన్న వాక్యాన్ని మన హృదయంలో ఫలించలాగిన మనం దాన్ని భద్రం చేసుకోవాలి. మన హృదయం అనే పలకల మీద దానిని రాసుకొని గుర్తుపెట్టుకుని నిరంతరం కూడా దానిని ధ్యానించాలి. అప్పుడే మనం విశ్వాసంలో ముందుండగలం, పవిత్రమైన జీవితాన్ని గడిపి ఆయన పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోగలం. అటువంటి మహద్భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. పైకి చెప్పుకోలేని వ్యాధులతో, రోగములతో బాధపడుతూ ఉన్నారు ప్రభా. బిడ్డలను మీరే ముట్టి స్వస్థపరచండి. ఎన్ని హాస్పిటల్స్కి తిరిగినా, ఎన్ని మందులు వాడినా ఎటువంటి ప్రయోజనం లేకుండా బాధపడుతూ ఉన్నారు. బిడ్డలను కనికరించండి ప్రభా. కన్నీటితో చేసిన ప్రార్థన మీరు ఆలకిస్తారు నాయన. విరిగి నలిగిన హృదయంతో చేసిన ప్రార్థన మీరు ఎన్నడూ త్రోసివేయలేదు తండ్రి. బిడ్డలు మీకు ప్రార్థించుండగా, వారి యొక్క విజ్ఞాపనలు మీకు తెలియజేయుచుండగా వారి ప్రార్థన ఆలకించమని, అంగీకరించమని వేడుకుంటున్నాం తండ్రి. ఎవరైతే పరీక్షలు రాస్తున్నారో, భయపడుతూ ఉన్నారు ప్రభా, చక్కటి ధైర్యాన్ని దయచేయండి. ఇక్కడ చదువుకున్నవి ఏవి కూడా అక్కడికి వెళ్ళి మర్చిపోకుండా చక్కటి జ్ఞానాన్ని మీరే ప్రసాదించండి. మంచి ఉత్తీర్ణతని మీ బిడ్డలకు ప్రసాదించండి. మీ ఘనమైన నామానికి పేరు తెచ్చే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. అప్పుల బాధతో తండ్రి, ఇంట్లో గడవక తండ్రి, ఉద్యోగం లేక, వ్యాపారంలో నష్టపోయి ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న స్థితి నుంచి ఉన్నతమైన స్థితికి తీసుకురమ్మని, మీ బిడ్డలను మీరే ఆశీర్వదించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి కుటుంబాలని దీవించమని, శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.